యవనస్తులు అండగా ఉండి తోటి యవనస్తులు విచ్చలవిడిగా తిరుగుతున్న వాళ్ళని లక్ష్య పెట్టకుండా పరిశుద్ధ గ్రంథాన్ని పట్టుకొని, దేవుని వాక్యాన్ని పట్టుకొని, పవిత్రతను కాపాడుకుంటూ, నీతి ప్రవర్తనను కాపాడుకుంటూ, సత్ప్రవర్తనను కాపాడుకుంటూ, సాక్ష్యాన్ని కాపాడుకుంటూ, నా వలన నా దేవునికి మహిమే రావాలి కానీ అవమానం రాకూడదు. నేను యవనస్తురాలుగా ఎదుగుతున్నాను, ఒక సమయం వచ్చినప్పుడు నాకు భాగస్వామిని దేవుడే ఇస్తాడు. అంతవరకు నేను జారత్వానికి లోబడకూడదు, విచ్చలవిడి లైంగిక పాపాలకు నేను వెళ్ళకూడదు, ఘోరమైన క్రియలకు నేను దిగజారకూడదు, నా తల్లిదండ్రులకు దుఃఖం కలిగించకూడదు, నా దేవునికి అవమానం తేకూడదు, నా పవిత్రతను కాపాడుకోవాలి, నేను పరిశుద్ధంగా బ్రతకాలి, నా దేవునికి ఇష్టం, నా దేవునికి ఇష్టం,
కాపాడుకోవాలి, పరిశుద్ధంగా బ్రతకాలి, నా దేవునికి ఇష్టం.
నేను అలాగే జీవిస్తాను అని తీర్మానించుకున్న నీతిమంతురాళ్ళు దేవునికి తెలుసు. అలా దేవుని కోసం నీతి నియమాలు కలిగి బ్రతుకుతున్న పరిశుద్ధురాళ్ళు దేవునికి తెలుసు. పాపాన్ని అసహించుకొని పవిత్రతను ప్రేమించి క్షణకాలపు ఆనందం కాదు, నా దేవుడిచ్చే శాశ్వత దీవెన నాకు, నా ఇంటి వారికి, నా కుటుంబం అంతటికి కలుగునట్లు నేను నా దేవుని ఎదుట నీతి ప్రవర్తన కలిగి ఉంటాను అన్న నీతిమంతురాళ్ళు తెలుసు. అల్పమైన వాటికి ప్రలోభించి క్షణికమైన వాటికి లోబడి తమను తాము అప్పగించుకునే హేయమైనటువంటి మనస్తత్వం కలిగిన వ్యక్తులు తెలుసు.